ఎన్డీఏ కూటమి వంట గ్యాస్ సిలిండర్పై 50 రూపాయలు పెంచడాన్ని అమలాపురంలో ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణ రావు తీవ్రంగా విమర్శించారు. కేజీ బేసిన్, తూర్పు పశ్చిమ కృష్ణా జిల్లాల నుంచి గుజరాత్ పెట్రోలియం కార్పొరేషన్, రిలయన్స్ సంస్థలు గుజరాత్ పట్టుకుపోతున్నాయని, ఏపీ పెట్రోలియం కార్పొరేషన్ పెట్టకుండా కేంద్ర పాలకులు, రాష్ట్ర పాలకులు కలిసి గ్యాస్ బండ ధరలు విచ్చలవిడిగా పెంచుతున్నారన్నారు. రెండు జిల్లాల్లో పైప్ లైన్ ద్వారా ఇంటింటికి గ్యాస్ ఇస్తామని 15 ఏళ్ల క్రితమే ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని ఎమ్మెల్సీ తెలిపారు. విద్యుత్, గ్యాస్ క్యాపిటలిస్టులు చేతిలో కీల బొమ్మలుగా ఉన్న మారాయన్నారు. ఈ పాలకులకు మహిళలే బుద్ధి చెబుతారని ఎమ్మెల్సీ తెలిపారు. కార్యక్రమంలో నేతలు కుడిపూడి త్రినాథ్ బాబీ, గాబ్రియేల్, మంగుర ప్రసాద్, కుడిపూడి వెంకటేశ్వరరావు, గుత్తల సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ పేపర్లో మహిళల్ని అంతర్జాతీయ మోసం చేసినటువంటి ఎన్డీఏ కూటమి ఈవేళ అధికారంలో ఉంది. ముఖ్యంగా గ్యాస్ అనేది మహిళల యొక్క హక్కు. అది ఆ హక్కుని మరి కించపరచడం కానీ, అమ్మఒడి అని కానీ, విద్యా దీవెన అని కానీ, లేకపోతే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అని ఇలాగ ఎన్నో ఫాల్స్ ప్రామిసెస్ చేసి ఈవేళ అంతిమంగా గ్యాస్ని ఒక 50 రూపాయలు పెంచేయడం అనేది ఇది రాజ్యద్రోహం. ఎందుకంటే కృష్ణా గోదావరి బేసిన్లో ఫ్రమ్ the last 1988 నుంచి కూడా ఓఎన్జిసి లక్షల కోట్ల రూపాయలు గ్యాస్ని దోచుకెళ్ళిపోతుంది ఈ ప్రాంతం నుంచి. ముఖ్యంగా కార్పొరేట్ కంపెనీలకి విచ్చలవిడిగా దోపిడీ చేసి ఇచ్చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఉచితంగా నగరం నుంచి గ్యాస్ ఇచ్చేటటువంటి అవకాశాన్ని కూడా ఈవేళ ఎన్డీఏ కూటమి కాలదన్నింది. చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి 14లో ముఖ్యమంత్రిగా ఉండగా ఆనాడు గ్యాస్ పైప్ లైన్లన్నీ కూడా భూగర్భంలోంచి ఇస్తాం మేము, మహిళలందరికీ అతి తక్కువ రేటు గ్యాస్ ఇస్తామని చెప్పి ఇప్పటికీ 15 ఏళ్ల నుంచి ఆ పైప్ లైన్ల కోసం భూములన్నీ కూడా గుల్ల చేసేసి ఇవాళ పట్టణాల్లో కానీ చుట్టుపక్కల కానీ ఈ రెండు జిల్లాల్లో ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో వేశారు. కానీ ఇంతవరకు గ్యాస్ అనేది ఇవ్వలేదు. ఇంతకన్నా ముఖ్యంగా నగరంలో ఉన్నటువంటి GAIL, gas authority of India limited వారి దగ్గర మనం గ్యాస్ని అక్కడ బయట వాటర్ ట్యాప్లో పెడితే ఆడపిల్లలు ఉచితంగా పట్టుకునేటువంటి సౌకర్యం ఉంది, అయినా కూడా గ్యాస్ ఇవ్వట్లేదు. ఈ గ్యాస్ గుజరాత్ పట్టుకుపోతున్నారు కానీ రిలయన్స్ కానీ అంబానీ గారు కానీ లేకపోతే గుజరాత్ పెట్రోలియం కార్పొరేషన్ కానీ ఇంతమంది తీసుకెళ్ళిపోతున్నా ఇక్కడ మాత్రం గ్యాస్ ఇవ్వట్లేదు పైప్ లైన్ ద్వారా. ఈవేళ ఆంధ్రప్రదేశ్ పెట్రోలియం కార్పొరేషను ఏ అవసరాల కోసం అయితే మీరు ఇవ్వట్లేదో ఎన్డీఏ కూటమిలో తక్షణం బయటికి రావాలని మరి చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని మేము కోరుతున్నాం. అలాగే గత 6 నెలల క్రితం Honourable Supreme Court Chief Justice Shri Chandrachud గారు, అలాగే 9 మంది కాన్స్టిట్యూషనల్ జడ్జెస్ కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి గ్యాసు, ఆయిల్, ఖనిజాలను తీసినటువంటి రాయల్టీని సుమారు 50,000 కోట్ల రూపాయలని తక్షణం రిలీజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా ఎన్డీఏ కూటమి స్పందించట్లేదు. అంచేత వీటిలన్నిటి మీద కూడా ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాల్సిందిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి మేము మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా గ్యాస్ అనేది మహిళల యొక్క ప్రాథమిక హక్కు. అది దాన్ని ఉచితంగా ఇచ్చేటువంటి పరిస్థితుల్లో మన ఆంధ్ర రాష్ట్రం ఉండగా దాన్ని ఈవేళ మళ్ళీ ఇంకో 50 రూపాయలు పెంచి మన నడ్డి విరగొట్టడం అనేది మరి ముఖ్యంగా ప్రజాద్రోహం. ఇది ప్రజాస్వామ్యంలో తగదు. మీరు ఇవంతా కూడా మన భారతదేశాన్ని, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా నియో పాలకులు పరిపాలిస్తున్నారు కాబట్టి ఈ సెక్యులరిజాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, నియో సెక్యులరిజాన్ని. ఇవాళ వీళ్ళంతా పాలకులంతా కూడా నియో సెక్యులరిస్టులుగా ఇవాళ ప్రజల మీద పెత్తనం చేస్తూ ప్రజల డబ్బుని అలాగే అప్పుల పాలు చేస్తున్నటువంటి ఈ పరిపాలన మాకొద్దు. మరి త్వరలో మరి మీకు గట్టిగా లోకల్ బాడీస్లో బుద్ధి చెప్తాం. అలాగే 28లో మరి మీకు అందరికీ కూడా గుణపాఠం చెప్తామని ఎన్డీఏ కూటమి చిత్తి చిత్తుగా ఓడిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.